ఈ న్యూ ఇయర్లో రెండే రెండు బనానాలతోటి చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అలాగే తొందరగా అయిపోయేటటువంటి ఈ స్వీట్ రెసిపీ తోటి స్వాగతం చెప్పేద్దాము. Hi friends, welcome to Taja recipes. ఈ వీడియోలో ముందైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని మనం కట్ చేసి పెట్టుకున్న రెండు బనానాలు వేసుకోవాలన్నమాట. ఈ బనానా ముక్కలు వేసుకున్న తర్వాత దీంట్లోని కొద్దిగా యాపిల్ కూడా వేస్తున్నాను నేను. మీ దగ్గర యాపిల్ ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. యాపిల్ కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చేసి యాలకుల పొడి వేసుకోవాలి. నార్మల్ యాలకులైనా ఓకే అండి. తర్వాత పావు కప్పు వచ్చేసి బెల్లం పొడి వేసుకొని మొత్తం అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోని పావు కప్పు వచ్చేసి గోధుమ పిండి, పావు కప్పు వచ్చేసి సూజీ వేసుకోవాలి. రవ్వ కూడా వేసుకున్నాక అదే కప్పుతోటి మనం తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, అది వేసుకోవాలన్నమాట. తురుముకున్న కొబ్బరి కూడా వేసుకొని అన్నిటినీ బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. కలర్ మారకముందే దీంట్లోని మనమైతే ఒక హాఫ్ కప్పు వచ్చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. అన్నీ పావు కప్పు తీసుకున్నాం కదా, వాటర్ అయితే మనము ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. నార్మల్ వాటరే అనమాట ఇది. రూమ్ టెంపరేచర్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోని గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా అయినా కానీ లేకపోతే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అయినా సరే ఈ రెసిపీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈజీ రెసిపీ అండి ఇది, ఏమీ పెద్ద కష్టం అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగానే అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులో అయితే ఎండు కొబ్బరి వేసుకున్నాం కదండి, సో అదంతా కూడా మనకి బాగా మిక్స్ అయ్యే వరకు కూడా కలిపేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసుకున్నా కానీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అది మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది. తినేటప్పుడు అయితే మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. ఫ్రై అయి ఉంటుంది కాబట్టి మంచిగా మనకి ఆ దాని స్మెల్ అనేది ఏం మనకి ఇబ్బందిగా అనిపించదు అనమాట తినేటప్పుడు. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని చల్లారిపోయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఉండలుగా చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ హ్యాండ్కి అప్లై చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని దీన్నైతే మనకి ఎన్ని కావాలో అన్ని ఉండలు చేసేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఇలా ఉండలు చేసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. అంటే మరీ పెద్దగా చేసుకోకుండా చిన్నగా చేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ ఉండల్ని వచ్చేసి ఆయిల్ ఏమి ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా మనం వచ్చేసి పడ్డు పాన్లోనే చేసుకుంటాం కాబట్టి, అంటే గుంత పొంగనాల పెన్నం ఉంటుంది కదా, దాంట్లోనే మనము లెస్ ఆయిల్ లేకుండా గీ జస్ట్ నెయ్యి మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకుంటాం కాబట్టి వీటిని ఇవి మరీ పెద్దగా కాకుండా అలాగని మరీ గోళీల్లాగా చిన్నగా ఉండకుండా ఈ సైజులోని మనం చేసుకుంటే కనుక మనకి ఆ గుంత పొంగనాల పెన్నంలోని ఇవి కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత ఫ్రై చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటాయి. అన్ని వైపులా కూడా వీటిని మనము తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు కాబట్టి అలా చూసుకొని మనము సైజ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగ పడ్డు పెన్ పెట్టేసుకొని ఈ పెన్నం వచ్చేసి బాగా వేడయిన తర్వాత దీంట్లోని గీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని నెయ్యి కూడా వేడయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పెట్టేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వీటిని రౌండ్గా తిప్పుకుంటూ అన్ని పక్కలా కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ యూస్ చేయకుండా మనం వీటిని చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది ఉండదు కాబట్టి ఇది హెల్తీ కూడాను. ఎవరైనా కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, తినచ్చు. బాగా ఇలాగా తిప్పుకుంటూ మనము వీటిని ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతాయి.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసే అవసరం లేకుండా ఇలా వీటిని సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లోనే టేస్టీగా ఉండే ఈ బనానాతో చేసిన రెసిపీ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్నాక్స్ అయితే మనకి చక్కగా చూడ్డానికి అయితే సేమ్ బోండాల్లాగా ఉంటుంది. బట్ మనమైతే ఆయిల్ యూస్ చేయకుండా అండ్ డిఫరెంట్ ప్రాసెస్లోని చేస్తున్నాం కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please consider subscribing my channel. And మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.